మనం ఎప్పుడైతే ఆయనతో దగ్గర సంబంధం పెట్టుకుంటామో, ఇప్పుడు తల్లి పిల్లలు ఉంటారు, అందులో ఇద్దరు పిల్లలు ఉంటారు. ఒక పిల్లాడు వినడు తల్లి మాట, పడితే ఏమైతుంది? మంచిగా నేను చెప్పిన నువ్వు వినలేవు అందుకే పడ్డావు. అదే ఆమెకు తల్లికి వినే కొడుకు పడితే పరిగెత్తుతుంది, అమ్మ నా కొడుకు పడ్డాడు. వీటినంటది చెప్పిన విన్నావా, పోవద్దన్నా పోయినావు, హెచ్చరిక కదా. హెచ్చరికతో కూడిన జీవితం మనది ఉండొద్దు. ప్రతిసారి దేవుణ్ణి మహిమకరంగానే మన జీవితాలు ఉండాలి. గర్దింపు తీసుకోవద్దు ఆయన దగ్గర నుంచి. మనం ఎందుకు తీసుకోవాలి? దేవుడికి మహిమ కలుగుందాక. లోబడమంటుండు, లోబడితే అయిపోతుంది కదా, వినం మనం. దేవుడికి స్తోత్రం. చెప్పండి, ఇప్పటి నుంచి, ఈ రోజు నుంచి నా చెవులు దేవుని స్వరాన్ని, దేవుని ఒక విధేయతని నేర్చుకొని వినేటట్టు నాకు నీ కృపను అనుగ్రహించు ప్రభువా. దేవుడికి మహిమ కలుగును గాక. అవునా? నాలుగో వచనం ఏమంటుండో మీరు? హల్లెలూయా. దేన్ని? హల్లెలూయా. చెప్పండి, ఎవరి దగ్గర, ఎంతమంది దగ్గర ఉన్నాయి bible?
చదువుతలేరు ఎవరు, అందరు చదవండి.
దుమ్ము తీసి తెచ్చిండ్రా? దుమ్ము తీసి తెచ్చిండ్రా? లేకపోతే చదువుకొని మంచిగా చక్కగా బ్యాగులో పెట్టుకొచ్చిండ్రా?
చక్కగా మంచి బ్యాగ్ పెట్టుకొని వచ్చారు.
Very good. నాకు అది ఓపు, ఎందుకంటే JCFBM పిల్లలు అందరు కూడా కంపల్సరీ వాక్యం చదువుతారు, చదవలేను అనేటోళ్ళు ఉండరు. దేవుడికి మహిమ కలుగును కాక. హల్లెలూయా. మీరు దానిని చదివిన ఎడల దానిని బట్టి ఆ క్రీస్తు మర్మమును గూర్చి నాకు కలిగిన జ్ఞానము గ్రహించుకొనగలరు. ఈ మర్మం ఇప్పుడు ఆత్మ మూలంగా దేవుని పరిశుద్ధులకు అపోస్తులకును, చెప్పండి నాకే,
అపోస్తులకును నాకే,
హల్లెలూయా, దేవుని పరిశుద్ధులకు అపోస్తులకును
అపోస్తులకును ప్రవక్తలకును
ప్రవక్తలకును బయలుపరచబడి ఉన్నట్లుగా నాకు బయలుపరచబడ్డది. నేను వాక్యాన్ని గ్రహిస్తా, నేను వాక్యాన్ని చదువుతా, వాక్యము నా ఊపిరితో సమానం. ప్రతిరోజు నేను bible ఓపెన్ చేస్తా, ఓపెన్ చేయాలి కంపల్సరీ. హల్లెలూయా. దేవుడికి మహిమ కలుగును గాక. చేయకుండా అస్సలు ఉండొద్దు. ఇప్పుడు మీరు ఒప్పుకున్నారు, కంపల్సరీ ఓపెన్ చేయాలి. ఈ మర్మం ఇప్పుడు ఆత్మ మూలంగా దేవుని పరిశుద్ధులకు ప్రవక్తలకును అపోస్తులకును హల్లెలూయా బయలుపరచబడి ఉన్నట్లుగా పూర్వకాలమందు మనుషులకు తెలియపరచబడలేదు. ఈ మర్మం ఏదనగా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏంటంట ఈ మర్మం ఏదనగా, అన్ని జనులు సువార్త వలన క్రీస్తు యేసునందు యూదులతో పాటు సమాన ఈక్వాలిటీ. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎంతమంది ప్రకటన గ్రంథం వింటున్నాం డైలీ? దేవునికి మహిమ కలుగును గాక. అంటే అందరు బిజీ చాలా పాపం కదా, వినండి. ఎందుకంటే దేవుని మహిమని, ఆయన రాకడని, ఆయన మన పట్ల కలిగిన భవిష్యత్తుని నేర్చుకుంటాం. ఏదో ఏమంటారు, నాకేదో పెద్ద చదువు వస్తుందని కాదు, దేవుని మహిమ తెలుసుకోవడం వల్ల చాలా మెరికల్స్ వస్తాయి. దేవుడికి మహిమ కలుగును గాక. మనం నేర్చుకున్నాం అనుకో వాక్యాన్ని, అంతకంటే పెద్ద గొప్ప ఆస్తి మనకి ఏది లేదు. ఒకవేళ మీరు పిల్లలకి ఇవ్వాలనుకుంటే వాళ్ళకి bible నేర్పించండి, చదివించండి, కూర్చోబెట్టండి. దేవుడికి మహిమ కలుగును గాక. ఈ మర్మం ఏదనగా అన్యజనులు సువార్త వలన క్రీస్తు యేసునందు యూదులతో పాటు సమాన ఈక్వాలిటీ. ఇప్పుడు రిచ్ పీపుల్ ప్రపంచం అంతట్లో ఎవరున్నారు? హల్లెలూయా. మరి ఆయన బిడ్డలం మనం ఎట్లుండాలి? నాకు ఇది లేదు, అది లేదు, అది లేదు, అది లేదు, అది లేదు, వాళ్ళు బాగలే, వీళ్ళు బాగలే, వీళ్ళదిట్లా వీళ్ళదిట్లా, అన్ని స్టోరీలు మనకు అన్ని కూడా ఒక్కసారి మనం ఏందమ్మా అని అన్నామనుకో, ఇప్పుడు టైం ఎప్పుడైనా ఉంది, వీళ్ళు బాగుండ్రా వాళ్ళు బాగుండ్రా అని మనం ఫోన్ చేసినాం అనుకో, అర్ధ గంట ఇదే ఉంటుంది రికార్డ్. దేవుడికి స్తోత్రం. దేవుడా అట్లా కాదు, దేవునికి మహిమ కలుగును కాక. అర్ధ గంట ఏముండాలా? నేను బాగున్నా, నా పిల్లలు బాగుండ్రు, నా భర్త బాగుండు, నా భార్య బాగుంది, నా ఒక జీవితం బాగుంది, నా వల్ల ఈ ఊరు రక్షింపబడ్డది. హల్లెలూయా. నా వల్ల ఈ గల్లీ అంతా రక్షణ పడ్డది, నా వల్ల ఈ దేశం అంతా రక్షణ. అది ఇప్పటి నుంచి హల్లెలూయా, దేవుడికి మహిమ కలుగును గాక. మన సాక్ష్యాలు 6వ వచనం ఒకసారి చూస్తాం. ఈ మర్మం ఏదనగా అన్యజనులు సువార్త వలన క్రీస్తు యేసునందు యూదులతో పాటు సమాన వారసులను ఒక శరీరం అందరి సాటి అవయవములను వాగ్దానములో పాలివారై ఉన్నారు అన్నదే దేవుడు కార్యగరగు తన శక్తిని బట్టి నాకు అనుగ్రహించిన కృపావరము చొప్పున నేను ఆ సువార్తకు పరిచారకుడనైతిని. దేవునికి స్తోత్రం. దేవుడు ప్రవీణ్ బ్రదర్కి ఇచ్చిన గొప్ప ధన్యత, ఆధిక్యత, ఈ పరిచర్యకి దేవుడు బిడ్డను నిలబెట్టినందుకు దేవుడికి మహిమ కలుగును గాక. తండ్రి యేసయ్యానికి వందనాలు, స్తోత్రాలు. గొప్ప దేవా, అద్భుత ఆశ్చర్యక నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. పరమ తండ్రి నీకు స్తోత్రం, వందనాలు, స్తోత్రాలు తండ్రి. ప్రతి బిడ్డల్ని దీవించండి, ఆశీర్వదించండి, మీ దయ దయచేయండి తండ్రి. అన్ని రంగాలు ఆశీర్వదించండి ప్రభా. వచ్చిన బిడ్డలు వచ్చినట్టు ప్రభా నీ మహిమ, దీవెన, ఆశీర్వాద, సంతోష, సమాధానంతో తిరిగి గృహాలకు సురక్షితంగా చేరుకున్నందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.